హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా చారు నేను ఎలా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇలా చేసుకుంటే ఏ కర్రీ అవసరం లేదు, అప్పడాలతో ఫుల్గా లాగించవచ్చు. ముందుగా టమాటో, చింతపండు మిక్సీ వేసి మెత్తగా చేసుకోవాలి. స్టీనర్తో ఇలా చేసుకోండి, మీరు పెద్ద స్టీనర్ చేసుకో తీసుకోండి. ఇదంతా పెద్ద ప్రాసెస్ అనుకుంటే ఓన్లీ పేస్ట్ చేసుకొని అలానే కూడా వేసుకోవచ్చు. ఎంత కావాలో చూసుకొని వాటర్ కలుపుకొని అందులో ఉప్పు, పసుపు, రసం పౌడర్, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని గ్యాస్ మీద పెట్టి మరిగించాలి. ఇది రసం పౌడర్ హోమ్ మేడ్ పౌడర్ అండి. ఇందులో నేను జీలకర్ర, కందిపప్పు, ధనియాలు, మిరియాలు, మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇలా పౌడర్ చేసుకొని పెట్టుకుంటా. మాకు డైలీ రసం ఉండాలి, అందుకని వన్ వీక్ సరిపడగా నేను పౌడర్ చేసుకొని పెట్టుకుంటాను. మీకు కావాలంటే నాకు మెసేజ్ చేయండి, అది కూడా నేను వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. ఇట్లా బాగా వన్ ఇంచ్ వరకు ఇట్లా బాగా మరిగినాక పోపు పెట్టుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి వేసుకుంటున్నానండి. నేను నెయ్యి ఇట్లా పోపుల్లోనూ ఉప్మాలోనూ అట్లా వాడేస్తాను. ఇట్లా మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇట్లా పోపు బాగా ఫ్రై అయినాక ఇంగువ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి ఇంగువ. ఇంగువ వేసుకొని ఫ్రై అయినాక చారులో పోపు వేసేసుకోవడమే. ఇలా వేసుకొని బాగా కలిపి ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేయడమే. అంతే, టమాటో చారు రెడీ. Thanks for watching. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.